హలో అండి, నమస్తే. Welcome to genuine realtors. మంచి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ని మెయింటైన్ చేస్తూ కడుతున్న అపార్ట్మెంట్లో సేల్కి అవైలబుల్గా ఉన్న 2 BHK ఫ్లాట్స్ని ఈ వీడియోలో చూపిస్తున్నాము. గుడ్ క్వాలిటీ రెడ్ బ్రిక్తో ఈ అపార్ట్మెంట్ని కడుతున్నారండి. G+5 apartment ఇది. అపార్ట్మెంట్కి 3 సైడ్స్ కూడా రోడ్స్ ఉన్నాయి, ఈస్ట్, వెస్ట్ అండ్ సౌత్. ఇది మంచి ప్లస్ పాయింట్ అండి. ఇలా అపార్ట్మెంట్కి 3 సైడ్స్ కూడా రోడ్డు ఉండడం వల్ల ఫ్లాట్స్లో ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంటుంది. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న DHRUV DEVELOPERS వారి ప్రెస్టీజియస్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అండి ఇది. ఈ అపార్ట్మెంట్ లొకేషన్ వచ్చేసి Manneguda Sagar హైవే, LB Nagar నుంచి జస్ట్ 12 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ లొకేషన్. BN Reddy నుంచి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Famous VEDA function hall, SARTHA function hall ఈ అపార్ట్మెంట్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. ఎక్సలెంట్ రెసిడెన్షియల్ ఏరియాలో ఉందండి ఈ అపార్ట్మెంట్. చుట్టుపక్కలంతా కూడా decent independent houses, apartments, Sampada homes ఉంటాయి. అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయండి. Shloka international school, Sankalp international school, Delhi public school, Indus valley school అన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కార్ పార్కింగ్ ప్లేస్. చాలా స్పేషియస్గా ఉందండి పార్కింగ్ ప్లేస్. ఈచ్ ఫ్లాట్కి ఒక కార్ పార్కింగ్ ప్లేస్ ప్రొవైడ్ చేస్తారు. 6 ప్యాసింజర్ బ్రాండెడ్ లిఫ్ట్ ప్రొవైడ్ చేస్తారండి ఇక్కడ. పార్కింగ్ ప్లేస్ నుంచి కూడా మనకి లిఫ్ట్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంటుంది. లిఫ్ట్ పక్కనే అపార్ట్మెంట్ పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ప్రొవైడ్ చేశారు. 1250 SFT 2 BHK flats అండి అన్నీ కూడా. అపార్ట్మెంట్లో కారిడార్స్ అన్నీ కూడా స్పేషియస్గా డిజైన్ చేశారు. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉందండి కారిడార్స్ అంతా కూడా. ఫ్లోర్ ప్లాన్ని స్క్రీన్ పైన చూపిస్తున్నాము, ఒక స్క్రీన్ షాట్ తీసుకుని క్లియర్గా చూసేయండి. ఈ మంచి క్వాలిటీ 2 BHK ఫ్లాట్స్కి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ 4200 రూపీస్ పర్ SFT. Negotiable ఉంటుందండి మీ మోడ్ ఆఫ్ పేమెంట్ని బట్టి. ఈ ఫ్లాట్స్ కొనడానికి మీరు ఇంట్రెస్టెడ్గా ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే సైట్ను కూడా విజిట్ చేయండి. ఈస్ట్ ఫేసింగ్ 1250 SFT 2 BHK ఫ్లాట్ని ఇప్పుడు మనం చూసేద్దాం. మీరు చూస్తున్నారు స్పేషియస్ హాల్. మంచి క్వాలిటీ టేక్వుడ్తో చేసిన మెయిన్ ఎంట్రన్స్ డోర్ని ప్రొవైడ్ చేస్తారండి అన్ని ఫ్లాట్స్కి కూడా. పిల్లర్స్ని స్ట్రాంగ్గా మంచి వెడల్పుతో కన్స్ట్రక్ట్ చేశారండి. రెడ్ బ్రిక్తో చేసిన 9 inch thick external walls, 4.5 inch internal walls ఉంటాయండి ఫ్లాట్స్లో. హాల్ తర్వాత ఇది డైనింగ్ హాల్. చాలా స్పేషియస్గా ఉందండి. చక్కటి డైనింగ్ టేబుల్ మీరు ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పూజా మందిరం చూసేద్దాం. సపరేట్ పూజా మందిరం ఉందండి ఈ ఫ్లాట్లో. ఎక్సలెంట్ వెంటిలేషన్ని మీరు అపార్ట్మెంట్లో చూడొచ్చు. ఓపెన్ కిచెన్ని చాలా స్పేషియస్గా డిజైన్ చేశారు. డైనింగ్ హాల్ నుంచి బాల్కనీలోకి ఎంట్రీ ఉంది. ఇది బాల్కనీ అండి, స్పేషియస్గా ఉంది. కిచెన్లో granite platform with stainless steel sink provide చేస్తారు. Borewell water, drink water facility కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ చూసేద్దాం. చాలా స్పేషియస్గా ఉందండి ఈ రూమ్. స్టోరేజ్ పర్పస్ లాఫ్ట్ ఇచ్చారు. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉందండి అపార్ట్మెంట్లో. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా వాష్రూమ్ ఉంది.
Internet and cable points provide చేస్తారండి in master bedroom and hall. ఇది సెకండ్ బెడ్రూమ్, చాలా స్పేషియస్గా ఉంది. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉందండి. బాల్కనీలోకి ఎంట్రీ ఉంది ఈ రూమ్ నుంచి. అన్ని టాయిలెట్స్లో కూడా non slip ceramic flooring, 6 inch wall cladding with ceramic tiles, hot and cold wall mixture, exhaust fan point, geyser point provide చేస్తారు. కామన్ వాష్రూమ్ కూడా ఉంది ఈ ఫ్లాట్లో. ఫ్లాట్స్లో పెయింటింగ్ వర్క్ అంతా కూడా ఏషియన్ పెయింట్స్తో చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది 1250 SFT west facing flat అండి. హాల్ చాలా స్పేషియస్గా ఉంది. విట్రిఫైడ్ టైల్స్తో చేసిన ఎక్సలెంట్ ఫ్లోరింగ్ ప్రొవైడ్ చేస్తారండి అన్ని ఫ్లాట్స్లో కూడా. డైనింగ్ హాల్ అండి ఇది, చాలా స్పేషియస్గా ఉంది. చక్కటి డైనింగ్ టేబుల్ మీరు ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది కాబట్టి మీకు నచ్చినట్టుగా చిన్న చిన్న మోడిఫికేషన్స్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్, చాలా స్పేషియస్గా ఉందండి. విండోస్ అన్నీ కూడా UPVC windows with safety iron grills and glass doors. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా వాష్రూమ్ ఇచ్చారు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది కాబట్టి ఇప్పుడు మీరు కానీ ఫ్లాట్స్ని బుక్ చేసుకున్నట్లయితే తక్కువ ప్రైస్లో మీకు లభించే అవకాశం ఉంటుంది. ఒకసారి కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిన తర్వాత ప్రైసెస్ అనేవి ఖచ్చితంగా పెరుగుతాయండి. ఇది సెకండ్ బెడ్రూమ్, చాలా స్పేషియస్గా ఉంది. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉండేలా కన్స్ట్రక్షన్లో మంచి మెజర్స్ తీసుకున్నారండి ఓనర్స్. ఈ బెడ్రూమ్ నుంచి బాల్కనీలోకి ఎంట్రీ ఉంది. ఈ బాల్కనీ నుంచి వేదా ఫంక్షన్ హాల్ చాలా క్లియర్గా కనిపిస్తుంది, చూసేయండి. Manneguda ప్రైమ్ లొకేషన్లో excellent quality of construction maintain చేస్తూ కట్టిన ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ను కొనుక్కునే అవకాశాన్ని మీరు మిస్ చేసుకోకండి. సపరేట్ పూజా మందిరం కూడా ఉంది ఈ ఫ్లాట్లో. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్ అండి ఇది. ఈ ఫ్లాట్స్ కొనడానికి మీరు ఇంట్రెస్టెడ్గా ఉన్నట్లయితే డిస్క్రిప్షన్ బాక్స్లో అలాగే స్క్రీన్ పైన కనిపిస్తున్న డైరెక్ట్ ఓనర్ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే సైట్ని కూడా విజిట్ చేయండి. అపార్ట్మెంట్ టెర్రస్ పై నుంచి కూడా సరౌండింగ్స్ని క్లియర్గా కవర్ చేసాం, ఒకసారి చూసేయండి. ఎక్సలెంట్ అపార్ట్మెంట్స్ కనిపిస్తున్నాయి చుట్టుపక్కలంతా కూడా. SARTHA function hall అండి ఇది. ఇది సాగర్ హైవే నుంచి అపార్ట్మెంట్కి వచ్చే 100 ఫీట్ రోడ్ అండి. ఇది వేదా ఫంక్షన్ హాల్. చూస్తున్నారు కదండి సరౌండింగ్స్ ఎంత వెల్ డెవలప్డ్గా కనిపిస్తున్నాయో. ఇంత చక్కటి ప్రైమ్ లొకేషన్లో మంచి క్వాలిటీతో కట్టిన అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ను కొనుక్కునే అవకాశాన్ని మీరు మిస్ చేసుకోకండి. వెంటనే డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేసిన డైరెక్ట్ ఓనర్ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే సైట్ని కూడా విజిట్ చేయండి. Thank you for watching.